హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Brinda Vlogs స్వాగతం. ఈరోజు వచ్చేసి మనం గోదావరిఖని దగ్గర కమాన్పూర్లో ఆది వరాహ స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాము. ఈ టెంపుల్ విశిష్టత ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ముఖద్వారము ఇది. చూడండి, పక్కన కాంపౌండ్ వాల్ ఎంత బాగా ఉంది, ఎంత నైస్గా డిజైన్ చేశారు. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత లోపల మొత్తం నేను మీకు చూపిస్తున్నాను. అన్ని చెట్లు ఉన్నాయి మొత్తం టోటల్గా. మధ్యలో టెంపుల్ ఉంది, కానీ టెంపుల్కి మాత్రం గుడి అనేది కట్టడం జరగలేదు. మొత్తం విశాలంగా ఉంది, చుట్టూ కాంపౌండ్ వాల్కి డిజైన్ చేశారు. అదే టెంపుల్ మనకి.
600 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఒక మహర్షి ధ్యానం చేశారు. ఆయన కలలో స్వామి కనిపించి తన కోరిక ఏంటో తెలుపమనగా ఆ స్వామి ఇక్కడ మీరు కొలువయ్యి ఇక్కడ మీరు అందరి కోరికలు తీర్చాలి అని కోరుకున్నారు. అప్పటి నుంచి ఈ టెంపుల్ ఫేమస్ అయింది. 30 ఇయర్స్ బ్యాక్ నుంచి ఇక్కడ నిత్య పూజలన్నీ జరుగుతున్నాయి. ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చాం కదా, ఇటు సైడ్ లెఫ్ట్కి వెళ్తే మనకు స్వామివారి పాదాలు కనిపిస్తాయి. అండ్ రైట్ సైడ్ అక్కడ స్వామివారు ఉంటారు. స్వామివారి పాదాల దగ్గరికి వెళ్దాం.
ఇప్పుడు మనకు కనిపించే ప్రతి ఒక్క రాయి మీద స్వామివారి పాదాలు ఉన్నాయంట.
ఇదిగోనండి.
మనము చూద్దాము. ఇక్కడ కుంకుమతోనే ఏర్పడడం లేదు. ఇక్కడ సైడ్ అయితే పాదం కనిపిస్తుంది,
ఇదిగోండి ఇక్కడ.
ఇక్కడ కూడా
అక్కడ కూడా రెండు పాదాలు కనిపిస్తున్నాయి.
అక్కడ ఒక పాదం ఉంది.
మన బృంద చూపిస్తుంది పాదాలు కనిపిస్తున్నాయి అని చెప్పేసి. మా ఫ్యామిలీ వాళ్ళు చూస్తున్నారు, పాదాలను వీక్షిస్తున్నారు చాలా అందంగా. మా మమ్మీ దండం పెడుతుంది, బొట్టు కూడా పెట్టుకుంటున్నారు వాళ్ళు.
నేను పెట్టుకున్న ఆల్రెడీ బొట్టు.
ఇక్కడ అమ్మవారికి ముడుపులు కట్టుతున్నారు, కోరిన కోరికలు తీర్చు అమ్మ అని.
దాని మీదనే ఉంది కానీ అట్లా కనిపించట్లేదు.
వీళ్ళ ఆరోగ్యాలు ఎప్పుడు బాగుండడం లేదు, అందుకోసమే ఆరోగ్యాలు బాగుండాలని చాలా గట్టిగా దేవునికి మొక్కుకుంటున్నారు. ఇవన్నీ నానా, ఇవన్నీ పాదాలే అన్నీ. ఈ రాతి మీద అక్కడ అన్ని పాదాలే ఉన్నాయి.
అవన్నీ పాదాలే తాతయ్య, కాకపోతే బాగా పసుపు కుంకుమ చల్లడం వల్ల మనకి ఏర్పడతలేదు అసలు. దాని మీద అది
మనం రిటర్న్ అయ్యి వస్తుంటే పాదాల నుంచి మనం టెంపుల్లోకి రిటర్న్ అయ్యి వస్తుంటే ఇక్కడ వచ్చేసి పాము పుట్ట, అలాగే ఇక్కడ అర్థంగా నాగంపామే విగ్రహం ఇది. అక్కడ ఒక నాగేంద్ర స్వామి పడగ విప్పుకొని 5 తలకాయలతోని ఉన్నారు.
నాగేంద్ర స్వామి.
నెక్స్ట్ వచ్చేసి ఇలా వెళ్ళిపోదాం. ఇంకా వరాహస్వామి ఫస్ట్ తిరుపతిలో వెలిసాడండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్నాము ఇక్కడ వెలిసారండి. స్వామివారు ఇక్కడ వెలిసినప్పుడు చాలా చిన్న సైజులో ఉండేనంట. ఇక్కడ స్వామివారి విగ్రహం అడుగడుగు పెరుగుతూ ఉంటుంది. అందువలన దేవునికి గుడి అనేది కట్టడం జరగలేదు. మనం దేవుని దగ్గరికి వెళ్ళి చూస్తే స్వామివారి తల వెంట్రుకలు కూడా కనిపిస్తాయి. కానీ మేము రావటం లేటు అయింది. గేట్ క్లోజ్ చేసి ఉంది, అందుకని దగ్గరికి వెళ్ళి చూడలేకపోయాము మేము. అందుకని దూరం నుంచి నేను మీకు వీడియో చూపిస్తున్నాను దేవుణ్ణి. ఇక్కడ వచ్చేసి వ్రతాలు, పెళ్ళిళ్ళు అన్నీ జరుగుతూ ఉంటాయండి ఇప్పటికీ. మా వీడియో చూసారు కదా, మీకు నచ్చింది కదా. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. ఈ వీడియోలో కొన్ని ఫొటోస్ నేను లాస్ట్లో పెట్టానండి. ఫొటోస్ని చూసి ఎంజాయ్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.